Hi friends, welcome to Telugu latest all
Hi friends, welcome to Telugu latest చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేము ఒక game ఆడుతున్నాం. అందుకోసమే ఒక బౌల్లో ప్లాస్టిక్ fruits అయితే తీసుకున్నాము.
fruits అన్ని తీసుకున్నాం.
ఏంటిదంటే ఒకటి పైనాపిల్, ఇంకోటి గోవా, అలాగే banana,
గోవా,
Strawberry, apple,
strawberry, apple, ఇంకా grapes,
grapes,
orange.
Orange. చూడండి, అలాగే కలర్ పేపర్స్ మీద వీళ్ళున్న ఐటమ్స్ నేమ్స్ అయితే రాసాము.
ఇక్కడ ఉన్న అన్ని fruits నేమ్స్ అయితే ఈ పేపర్స్లలోనైతే రాసాము. ఇప్పుడు ఈ game ఎట్లా ఆడతాము మీకు లక్కీ చెప్తాడు.
మన మీ- మాలో నుంచి ఒకరు వచ్చి ఇక్కడ నిల్చుంటారు. బ్యాక్ సైడ్ manu పేపర్ పెడతాడు. దానికి దీనికి మ్యాచ్ అయింది అనుకో, వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది.
ఆ పేపర్ ఏ నేమ్ పెడతారో అది వాళ్ళు ఇక్కడ తీసి చూపియాలి. ఒకవేళ అది ఇది కరెక్ట్ అయితే వాళ్ళకి నచ్చిన ఐటెం తీసుకోవచ్చు. ఇక్కడ కొన్ని తినే ఐటమ్స్ అయితే పెట్టాము.
ఒకవేళ రాంగ్ ఆన్సర్ చెప్పినట్టయితే వాళ్ళకు స్నో కొట్టడం.
నో కొట్టడు
ఓకే, మనం ఫస్ట్ ఎవరు?
ఫస్ట్
అయ్యో విష్ణు నడవన్నా.
పేపర్ రేటు మనం పడతావు, పేపర్ రేటు. అబ్బో మంచిగా పెట్టిండు. చెప్పు. Ready, one two three start.
One two three start. గెలిచేసి అయిపోయింది.
అయిపోయింది.
తొందర లేట్
బనానా.
Wrong answer.
wrong Answer.
Grape.
Snow కొట్టుడే.
ఆగు ఆగు ఆగు.
కొట్టులో కళ్ళు మూసుకో, ఇంకేం నీకు
Manu
గాలి
గాలికి భయపడ్డది.
కృష్ణ అయితే ఓడిపోయిండు.
స్నో కొట్టించుకున్నాడు చూడు, చూపెట్టి స్నో. ఓకే,
నెక్స్ట్ వాళ్ళు manu.
నెక్స్ట్
సాయి
కుమార్ అన్న.
కుమార్ అన్నకు స్నో కొట్టుడే, ఓడిపోతే.
నువ్వు నాకు స్నో కొట్టుడే కనుక.
మంచి ఐటమ్ the.
మంచి మంచి మంచి.
ఓకే కుమార్ తీయమ్మా.
తీయాలి,
అంతేనా?
అయ్యో ఆగవా ఆగవా.
తీసి రెడీగా పెట్టు.
బనానా
రా.
కొట్టు కొట్టు.
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ. ఇలా లైన్ వైజ్గా కొడతాండు, లైన్ వైజ్
కుమార్
చూసుకుంటా, నెక్స్ట్ బాగా నేనే కొడతావు.
నెక్స్ట్ manu. సాయన్.
ఉన్నాయా?
వీళ్ళిద్దరు ఇప్పుడు నాకు కొడుతుంది స్నో, నాకు తెలుసు.
చూడు బాగా బాగా
ఇద్దరు కలిసి సగం సగం చేసి
పగ తీర్చుకోవాలి. బాగా ఏం లేదు, గేర్కుండా ఓడిపోతే కొడదాం, లేకపోతే ఈ చెవులో కొడతాం.
మొత్తం మొక్కం మొత్తం
అదే సుయ్యు అంటుంది అది మొత్తం చెవులో సుయ్యు అంటుంది.
చెవులో కొడతావా? నువ్వు ఇట్లా ముక్కి ఎంత కొట్టుడు.
కరెక్ట్ అవుతుంది చూడన్న చెప్తుంది. కరెక్ట్ అవుతుంది.
అంతేనా?
నాకు తెలుసు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ చెప్తాడు.
పెట్టి రారా.
పెట్టినాం, చెప్పేసాయి. Ready, one two three start.
One two three start.
Banana. అయ్యో అయ్యో పొరాలు వచ్చా చూడు.
కొంచెం
కొట్టు కొట్టు కొట్టు.
వాటు ఏ గట్లెందుకు చేసుకున్నావు?
ఏయ్ అట్లున్నా మేము ఉండరా?
మంచి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని
ఖాళీగా
నెక్స్ట్ వచ్చేసి మా అక్క.
సాయన్న కుమారన్న కొట్టినందుకు కుమారన్న సాయన్న కొట్టిండు.
చెవుల మొత్తం నింపిరు స్నో, మళ్ళీ చెవులు వినపడకుండా.
కొట్టేసిన. చూసారుగా స్నో అది అయిపోయింది. ఇప్పుడు లక్కీ లక్కీ ఏం గెలుస్తుంది.
నాకు పెట్టిన ఐటమ్ ఏంటి అసలు?
Pineapple.
Pineapple ఏనారా? చూద్దాం అనుకున్నా కానీ మరి బానా నేను బనానా అవుతుంది అనుకున్నా.
అదే అయితే అనుకున్నా నేను.
పెట్టినావా manu?
ఎట్లా అంటాను సొయ్యి
పెడుతున్నా.
తీ అంటారు.
పెట్టినావా?
పెట్టలే పెట్టింది ఇప్పుడు పెట్టింది.
అరే one two three start.
One two three start.
రా
Wrong answer. Banana is right answer.
Banana పెట్టింది నాకు.
Banana.
అయ్యో
ఆగో స్నో అయితే వస్తుంది.
నేను ఫోన్ అంటాను.
ఇప్పుడు ఎవరు నువ్వే మన
నేనే.
ఇప్పుడు మనకు స్నో అయితే చేసి మేము కొడతాం. ఒడు ఒడగొట్టుడే.
యా డ్యూడ్. ఇంకోటి. Ready
Okay,
Manu తీస్తున్నా.
Ready one two
one
two three start.
three తీరా manu. ఇప్పుడు ఎట్లా తప్పించుకుంటాం చూస్తాం. అదేనా
అదేనా?
ఆ ఊరు మీరు ఎందుకు తొందరపడతారు?
కన్ఫర్మ్ చేస్తానవా?
నువ్వు తొందరపడకు రావు.
మరి ఆడు తీస్తాడు పెడతాడు.
తీసుకొని మనకేం చేస్తాను, ఏదైనా తీసుకొని.
అదేనా? ఆగో ఒక్కటి తీయాలి, అన్ని తీసిన అవే ఉంటాయి. ఏం తినము. తింటావా అవి? మరి చూస్తాను చెప్పు, టైం అయిపోతుంది.
తొందర manu.
Wrong answer. Answer orange.
అయ్యో చెయ్యి నీ చెవిలో కొట్టా. మనం చూడండి ఒకసారి ఎలా తయారైండో.
ఇప్పుడు లక్కీ లక్కీ మంచిగా గెస్ చేసి తీయి, ఓకేనా?
పట్టుకో manu.
నువ్వు అయితే కొట్టించుకోకు,
నువ్వు కొట్టించుకోకు, బంగారం తిను. గిఫ్ట్
గెలుచుకొని మా అందరికీ ఇవ్వాలి.
మంచిగా గెట్ తీసుకున్నాం, ఒకటి తీసుకున్నాం,
ఇది ముగ్గురే తిందాం మనం.
బాఫీ కాదు కానీ సన్ఫిష్ తిందాం, బాగా మనకి వస్తుంది.
ఓకేనా? వద్దు.
Ready one two
ఎవ్వరికి
Two three start.
three start.
ఎట్లా ఆగు లక్కీ, ఇక్కడ ఇంకా తీసుకురాప గంట.
ఇంకో
రెడీ లక్కీ,
అది ఐటమ్ the.
చెప్పేసాయి. చక్క చక్కన చెప్పేయాలి.
గెలుసుకో.
Wrong answer.
Grapes.
పట్టుపడేయ్.
ఇప్పుడు game ఎవరం గెలవలే కదా.
ఎవరం గెలవలే.
చూడండి గేమ్లో అయితే ఎవరు గెలవలే. మా వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం.
మంచి.